హాయ్, హలో, నమస్తే, ఎట్లున్నారు? అంటే ఇవాళ పెద్ద అబ్బాయిని అంటే హాస్టల్కి పంపించినాం. కానీ మనసు మస్తు భారంగా అనిపిస్తుంది. అసలు ఏం చేయాలో నిన్నటి నుంచి అర్థమవుతలేదు. అంటే ఇది ఇప్పుడు ఇట్లా వెళ్ళినాము అని వీడియో పెడదాం అనుకున్నా కానీ అంటే బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతాను నిన్నటి నుంచి. అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి అంటే ఎప్పుడు ఏ టైంలో వాడు ఏం చేసేది అదే గుర్తుకొస్తుంది. అంటే పిల్లల్ని Hostel పంపడం ఏమో ఈజీ కావచ్చు అనుకున్నా కానీ, అంటే నేను కూడా చిన్నప్పుడు వెళ్ళినా కానీ ఇంత అంటే నేను అప్పుడు నేను ఫీల్ అయ్యేదాన్ని, నేను మిస్ అవుతానని. కానీ ఇప్పుడు వాడు చిన్నోడు కదా, అక్కడ మధ్యలో ఉన్నాడు, బ్లాక్ టీ షర్ట్. అంటే మస్తు ఎమోషనల్గా అంటే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంట్లో అందరం డల్ అయినాం. అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా సమ్మర్ కదా, అంటే 24 అవర్స్ ఉండేవాళ్ళం. అంటే మంచి అయినా చెడైనా ప్రతి దాంట్లో కలిసి తినేటోళ్ళం, కలిసి ఉండేటోళ్ళం కదా. అంతే మస్తు ఘోరంగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళ తమ్ముడైతే చిన్న అబ్బాయి అయితే మస్తు ఇంట్లో నుంచి బయటకే వెళ్తలేడు. కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళరా ఆడుకోపోరా అన్నా కూడా అసలు బయటకే వెళ్తలేడు. అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. కానీ అంటే నేను అనుకునేదాన్ని చిన్న పిల్లల్ని, అంటే నేను హాస్టల్కి వెళ్ళేటప్పుడు నాకు పుట్టే వాళ్ళని అయితే పంపొద్దు అనుకున్నా కానీ అంటే ఇక సిచ్యువేషన్స్ అట్లనే వస్తాయి కావచ్చు ఎవరికైనా. కానీ ఇంత ఘోరంగా
నాకు కనిపించలేడు అయితే.
అంటే ఏదో వీడియోలో పెడదాం అనుకున్నా, ఏదో పెట్టేసి అయిపోతుంది. Thank you for watching. ఇక వాళ్ళ స్టడీ ఎవరు వాళ్ళ మేడం పంపించింది వీడియో నైట్. మీరు కూడా మీ అబ్బాయిని మిస్ అయితే కామెంట్ చేయండి. అంటే హాస్టల్కి ఇంట పంపిస్తే నేను మాత్రం మస్తు ఫీల్ అవుతూ అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. Thank you for watching. చూస్తే.